జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. సంస్కృత భాషను మనందరం నేర్చేసుకుంటున్నాం, మళ్ళీ నేర్పేస్తున్నాం. At a time student cum teacher అనమాట మనం. అమ్మో, అంతేకాదండి, నాకు ఇప్పుడు ఐడియా వస్తుంది. స్టూడెంట్ కూడా మనం, టీచర్ కూడా మనం. అలాగే మన ఇంటిలో సంస్కృతిని కలిగింపచేసేటటువంటి ఒక డైరెక్షన్లో కదా, సంస్కృతిని కలిగింప అంటే పుట్టింపజేస్తున్నాం అనమాట. సంస్కృతిని డెవలప్ చేస్తున్నాం అనమాట. భాషనే కాదు, ధర్మాన్ని కూడా అనమాట. అండ్ ఇండైరెక్ట్లీ మనం ఇంకోటి ఏం చేస్తున్నాం? ధర్మ పరిరక్షణ చేస్తున్నాం. ఋషి రుణం అంటారు కదా, పంచమహారుణాలలో ఋషి రుణాన్ని కూడా తీర్చుకోవాలి కదా. అందులో ఏంటి, ఋషులు మనకిచ్చినటువంటి భాషను, భావాన్ని కూడా మనం స్మరించుకోవటమే ఋషి రుణం తీర్చుకోవటం. సంస్కృతం నేర్చుకోవటం అంటే ఋషి రుణం తీర్చుకోవటం. అలాగే ప్రతిరోజు చేసేటటువంటి స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు వాటన్నిటికీ కూడా అర్థం కొంత కొంత తెలిసిపోతుంది. కొత్త భాషతోటి మనం పిల్లలతోటి ఎక్కువగా కమ్యూనికేట్ చేయగలుగుతాం కదా. ఒక పదమే, ఎక్కువ ఎక్కువ వద్దు. అలాగా ఈవేళది వాక్ చిన్న వాక్యం. భోజనం బహు రుచికరం అస్తి. భోజనం బహు రుచికరం అస్తి. అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. భోజనం చాలా రుచిగా ఉన్నది. భోజనం చాలా రుచిగా ఉన్నది. ఇది ఇవాల్టి వాక్యం. దాన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం, ఇంట్లో అందరికీ నేర్పిద్దాం. వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.